Hello friends, welcome to H L N T channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి శ్రావణ శుక్రవారం పూజ ఎలా చేసుకున్నాను, ఇంకా శనివారం రోజు కలశం ఎలా కదిపాను, ఇంకా వేడి శనివారాల వ్రతం ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మార్నింగ్ టిఫిన్ కోసమని మసాలా దోశ చేశాను. దానికోసం చట్నీ కోసం పల్లీలు వేయించుతున్నాను. పల్లీలు ఇంకా జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి వేయించుకొని కొద్దిగా పుట్నాల పప్పు అండ్ చింతపండు వేసుకొని మిక్సీ పట్టుకోవడమే. నార్మల్గా కొంచెం పుదీనా ఆకులు వేసుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా తాలింపు పెట్టుకోవాలి. నెక్స్ట్ మసాలా దోశ కోసం తాలింపు పెట్టుకొని మామూలుగా మనం పూరీకి మసాలా చేసుకుంటున్నాం కదా, సేమ్ అలానే కాకుంటే శనగపిండి వాటర్ ఏం వేయకోకుండా కర్రీలాగా చేసుకోవాలి. లైట్గా వాటర్ వేసుకొనైనా చేసుకోవచ్చు. తర్వాత దోశ పైన వేసుకొని ఇట్లా మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవడమే. టేస్ట్ చాలా బాగుంటుంది. సండే కదా, పిల్లలు కొంచెం స్పెషల్గా ఇట్లా తింటారని చట్నీ చేసి ఇట్లా మసాలా దోశ చేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్రైడే రోజు, సాటర్డే రోజు కొబ్బరికాయలు కొడతాం కదా. ఫ్రైడే రోజు రెండు కలశంకి ఒకటి పెడతాము ఆ కొబ్బరికాయ. నెక్స్ట్ మామూలుగా అమ్మవారికి ఒక కొబ్బరికాయ కొడతాం కదా, అదొకటి. సాటర్డే రోజు వెంకటేశ్వర స్వామికి ఒక కొబ్బరికాయ. అలా కొట్టినప్పుడు మూడు కొబ్బరికాయలు ఉన్నాయి కదా, అవన్నీ ముక్కలుగా కట్ చేసి కొన్ని తినేసాము కొబ్బరి. ఇంకా మిగతావి ఇట్లా ముక్కలుగా కట్ చేసి కొబ్బరి పాలు ప్రిపేర్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్ కొబ్బరి పాలు ప్రిపేర్ చేసుకోవడం. మామూలుగా అన్ని ముక్కలుగా చేసి కొన్ని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని వడకట్టుకోవాలి ఇలాంటి క్లాత్లు. మళ్ళీ సెకండ్ టైం కూడా వడకట్టుకుంటే ఒక్క కొబ్బరికాయకి లీటర్ నుంచి లీటర్ పాలు వస్తాయి, ఒక లీటర్ పాలు వస్తాయి, చిక్కగానే వస్తాయి. వీటిని మనం వంటలో అయినా వాడుకోవచ్చు, ఏదైనా స్వీట్ అయినా చేసుకోవచ్చు. లేదా కొబ్బరి పాలని రాగి రాగి మాల్ట్లో పాలు పోస్తాం కదా, దానికి బదులు ఈ కొబ్బరి పాలు పోయొచ్చు. లేదా కొబ్బరి పాలను గోరువెచ్చగా చేసుకొని బెల్లం వేసుకొని తాగొచ్చు, రాగి జావలాగా చేసుకొని తాగొచ్చు. ఇంకా మనం అమృతం ఎక్కడెక్కడ అని ఏదోదో ఎత్తుక్కుంటాం కదా, అసలు నిజంగా చెప్పాలంటే ఈ కొబ్బరి చాలా మంచిది పిల్లలకి, పాలిట ఒక అమృతం. అసలు ఎంత బలం అంటే పిల్లలకి చాలా వెయిట్ గెయిన్ అవ్వాలన్నా, పిల్లలు మంచిగా జ్ఞాపక శక్తి పెరగాలన్నా, హెల్త్ బాగుండాలన్నా ప్రతిరోజు వాళ్ళకి ఒక చిన్న గ్లాసు టీ గ్లాసు ఒక పావు లీటర్ ఆ క్వాంటిటీలో పిల్లలకి కొబ్బరి పాలు కనుక ఇస్తే ఒక వన్ మంత్ టూ మంత్స్లో పిల్లలు వెయిట్ గెయిన్ అవుతారు ఖచ్చితంగా. నేనైతే సరే స్వీట్ ఏదైనా చేస్తే పిల్లలకి కొంచెం జలుబు ఇట్లాంటివి వస్తాయని చెప్పేసి కొబ్బరి అన్నం చేశాను. కొబ్బరి అన్నం కోసము ఒక కుక్కర్ పెట్టుకొని లేదా మందపాటి గిన్నెను పెట్టుకొని మామూలుగా ఓల్ గరం మసాలా వేసుకుంటాము. దాంట్లో షాజీరా ఇంకా జీలకర్ర కాకుండా సోంపు వేసుకోవాలి. సోంపు వేసుకొని తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎక్కువ స్పైసెస్ వేసుకోవద్దు, చాలా తక్కువ వేసుకోవాలి. ఇంకా దాంట్లో కొద్దిగా పుదీనా, టమాటా వేసుకొని మంచిగా మగ్గనివ్వాలి. మంచి ఎక్కువ మసాలాలు వేస్తే ఏంటంటే కొబ్బరి పాలు ఇరగడం, టేస్ట్ అనేది డామినేటెడ్గా ఉంటుంది.
కొబ్బరి పాలు ఆ ఫ్లేవర్ అనేది మనకి సరిగ్గా తెలీదు. దానికోసమని ఉప్పు ఎక్కువ వేసుకోవద్దు, స్పైసెస్ చాలా తక్కువ స్పైసెస్ వేసుకొని గరం మసాలా అలాంటివి ఏం వేసుకోవద్దు, కారం కూడా వేసుకోవద్దు, పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మంచిగా మగ్గిన తర్వాత రైస్, నేనైతే నార్మల్ రైస్ వేసుకుంటున్నాను, మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. వేసుకొని నేను one and half glass rice తీసుకున్నాను, దానికి మూడు గ్లాసులు పాలు. ఇంకొచ్చేసి మనం కుక్కర్ పెడితే కరెక్ట్గా మూడు గ్లాసులు పాలు, మూడు మూడున్నర అయితే సరిపోతుంది. అదే మనం కుక్కర్ పెట్టుకోకుండా నార్మల్గా అన్నం ఎట్లా ఉడికించుకుంటామో అలా ఉడికించుకుంటే మనకి నాలుగు నాలుగున్నర గ్లాసుల వరకు కొబ్బరి పాలు అనేది పడతాయి. ఇంక నేను వాటర్ ఏం వేడి చే వేసేయలేదు, ఇందులో వాటర్ ఏమి వేయకోకుండా కొబ్బరి పాలతోనే రైస్ అనేది ప్రిపేర్ చేశాను. మీకు పొడి పొడిగా కావాలి, అన్నం మంచిగా కావాలి అనుకున్నప్పుడు సగం కొబ్బరి పాలు సగం వాటర్ వేసుకోవచ్చు. ఒక గ్లాసు రైస్ తీసుకుంటే ఒక గ్లాసు కొబ్బరి పాలు ఒక గ్లాసు నీళ్లు వేసుకుంటే మనకి అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది, కొంచెం కొబ్బరి పాల ఫ్లేవర్ అనేది తగ్గుతుంది. ఇంకా దీంట్లోకి నేను సొరకాయ కూర చేసుకొని తిన్నాము. నిజంగా చెప్తున్నాను, చాలా కమ్మగా ఉంది. ఎవరికైనా ట్రై తెలియకపోతే ట్రై చేయండి. సిక్స్ మంత్స్ బేబీస్ నుంచి కూడా పిల్లలకి ఇలా ఏ మనం మామూలుగా అన్నం వండుకున్నా కానీ ఇలా కొబ్బరి పాలతో అన్నం వండుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే చాలా మంచిది, బలము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ చూశారు కదా, అట్లా వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. చాలా సింపుల్గా చేసుకున్నాను, కానీ చాలా ప్రశాంతంగా చాలా హాయిగా అనిపించింది. నీట్గా చేసుకున్నాను, సింపుల్గా చేసుకున్నా కానీ ఏం ఏది తప్పు లేకుండా మంచిగా చేసుకున్నాను. తర్వాత ఇది సాటర్డే రోజు, మామూలుగా ఫ్రైడే రోజు ఇంక అందరూ చేసుకుంటారు. మామూలుగా మనం గౌరమ్మను పెట్టుకొని ఇట్లా అమ్మవారిని పూజించుకుంటాము. ఇంకా సాటర్డే రోజు చూపిస్తున్నాను మనం కలశం ఎలా కల కదపాలని. ఫస్ట్ వచ్చేసి ఇంకా చీపురుతో అలా ఏమీ క్లీన్ చేయకోకుండా మామూలుగా నేను టిష్యూ పేపర్తోనే క్లీన్ చేశాను, అక్కడ పసుపు పూలు అవి. తర్వాత ఇంకా శుక్రవారం పెట్టిన పూలన్నీ తీసేసి ఒక కవర్లో పెట్టేసి మళ్ళీ సాటర్డే రోజు నేను ఏడు శనివారాల వ్రతం కూడా చేస్తున్నాను కాబట్టి మళ్ళీ వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకొని అమ్మవారి పక్కనే లక్ష్మీదేవి పక్కనే వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకొని ఇంకా తులసి మాల, ఇంకా ఏడు పిండి దీపాలు, నెక్స్ట్ పూలన్నీ మళ్ళీ పెట్టుకున్నాను. పెట్టుకొని ప్రమిదలో ఫ్రైడే రోజు క్లీన్ చేయకూడదు కాబట్టి సాటర్డే రోజే క్లీన్ చేసుకొని మళ్ళీ ఫ్రైడే రోజు పెట్టిన పండ్లు అవన్నీ తీసేసి ఇంకా వేరే పండ్లు పెట్టేసి ఇంకా ప్రసాదంగా నేనైతే పెసరపప్పు, బెల్లం, ఇంకా డ్రై నట్స్ పెట్టాను, బాదం జీడిపప్పు అవి పెట్టాను. ఇంకా ఈ శారీ వచ్చేసి నాకు ఏంటంటే వరలక్ష్మి వ్రతం అంటే ఏంటి స్పెషల్ అంటే ప్రతి ఇయర్, ఇప్పుడు నేను థర్డ్ ఇయర్ వరలక్ష్మి వ్రతం చేసుకోవటం, ఇట్లా కలశం పెట్టుకొని ఇట్లా పూజ చేసుకోవటం ఇది థర్డ్ ఇయరు. ఈ మూడు సంవత్సరాలు కూడా మా ఆయనే చీర కొనిస్తారు.
అలాగే ఇప్పుడు నేను కట్టుకునే చీర కూడా మా ఆయన కొనిచ్చింది, ఆయన సెలక్షన్ ఆయన తీసుకున్నదే. ఇంకా అదే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా అయితే ఫ్రైడే రోజు చాలామంది అది చీర కట్టేసుకుంటారు, కానీ నేను ఫ్రైడే రోజు కట్టుకోకుండా అమ్మవారికి అలానే ఉంచేసి వాయినం సాటర్డే రో సాటర్డే రోజు ఇంకా చీర కట్టుకొని మళ్ళీ ఇంకా ఏడు శనివారాల వ్రతం ఉంది కదా, దీపం పెట్టుకున్నాను. అలాగే మన కలశం దగ్గర కూడా సాటర్డే రోజు కూడా దీపం పెట్టుకొని నైవేద్యంగా పెరుగు పెరుగన్నం కూడా పెడతారు, అది కూడా పెట్టుకోవచ్చు. నేను పెట్టలేదు. మామూలుగా ఫ్రూట్స్ మూడు రకాల ఫ్రూట్స్ ఇట్లా డ్రై నట్స్ అట్లా పెట్టేసి ఇంకా టెన్ థర్టీ లెవెన్ లోపు ఇంక ఇప్పుడు అమ్మవారి కలశం దగ్గర పెట్టిన దీపాలు కొండెక్కాయి. అప్పుడు ఇంకా నేను కలశాన్ని ఒక మూడు సార్లు కదిపి కదిలించి ఇంకా మళ్ళీ పూలు ఇవన్నీ తీసేసి ఇంకప్పుడు తీసేసాను. కలశంలో పసుపు, కుంకుమ, పువ్వు, ఇంకా కాయిన్, బంగారం ఇట్లాంటివి వేస్తాం కదా, అవి నేను మామూలుగా తమలపాకు చెట్టుకి పోసాను. గణపతిని చేసాం కదా, అది ఆ పసుపు కూడా నేను చెట్లోనే వేసాను. పూలు ఇవన్నీ ఒక కవర్లో పెట్టి ఉంచాను. ఇంకా శనివారం వ్రతం చేసుకున్నా కదా పిండి దీపాలు, ఆ దీపాలు మాత్రం కొండెక్కవు. అవి ఏంటంటే మనం వ్రతం చేసుకున్నప్పుడు ఒక గంటన్నా మంచిగా వెలిగితే ఆ వ్రతం ఫలితం అనేది మనకు దక్కుతుంది అంటారు. ఇంకా అట్లా అని చెప్పేసి ఇంకా నేను ఏం కలశం కదిపి అమ్మవారిని అంతా తీసేసి మళ్ళీ పైన షెల్ఫ్లో పెట్టుకున్నాను. తర్వాత ఏం చేశానంటే ఈ ఏడు పిండి దీపాలలో ఒక్కొక్కసారి ఏంటంటే అన్ని పిండి దీపాలు కొండెక్కిన తర్వాత మనకి ఒత్తులు అనేది మిగులుతాయి. ఆ ఒత్తులు మిగిలినప్పుడు కూడా ఈవినింగ్ మళ్ళీ నేను ఆ ఒత్తులన్నీ తీసేసి ఒకే పిండి దీపంలో ఆ ఒత్తులన్నీ పెట్టి దీపం పెట్టుకుంటాను ఈవినింగ్ మళ్ళీ వెంకటేశ్వర స్వామి దగ్గర. ఇంకెట్లా మొత్తం పూజ చేసుకొని ఇంకా కలశాన్ని అయితే కదిపాను. కలశాన్ని కదిపి ఇంకా కొంచెం విండోస్ అట్లా ఓపెన్ చేస్తే దీపాలు కొండెక్కినాయి కలశం దగ్గర. ఇంకా అక్కడ అంతటితో ఇంకా క్లీన్ చేసుకున్నాను. ఇంకా వచ్చేసి ఫైనల్గా ఇలా ఫ్రైడే రోజేమో ఓన్లీ కలశంకు మాత్రమే చేసుకున్నాను. సాటర్డే వచ్చేసి వెంకటేశ్వర స్వామి దగ్గర కొబ్బరికాయ కొట్టుకొని పిండి దీపాలు పెట్టుకొని పూజ చేసుకున్నాను. ఇప్పటికైతే ఇది ఫోర్త్ వీక్, ఇంకొక ఫోర్ వీక్స్ ఉన్నాయి. ఇంకా ఈసారి ఏంటంటే ఫ్రై థర్స్డే, ఫ్రైడే, సాటర్డే ఇట్లా మూడు రోజులు మంచిగా పండగ రోజుల్లాగా వచ్చాయి, మంచిగా కలిసి వచ్చింది. ఫ్రైడే రోజు పూజ, మళ్ళీ సాటర్డే రోజు చేసుకోవడం మంచిగా అనిపించింది. ఇంకా దాంతో కొబ్బరి చిప్పలు ఇట్లా ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి పాలు తీసి కొంచెం స్వీటు అట్లా పాల కొబ్బరి పాలు అన్నం అట్లా చేశాను. ఆ రెసిపీ చాలా బాగుంటుంది, ఎవరికైనా తెలియకపోతే అది ప్రిపేర్ చేయండి, పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది, చాలా కమ్మగా ఉంటుంది. ఇంకెట్లా వచ్చింది. ఇంకా సాటర్డే రోజే చీర ఎందుకు కట్టుకున్నానంటే ఇట్లా ఏడు శనివారాల వ్రతం చేసినప్పుడు చీర కట్టుకొని చేయాలి అనుకున్నాను. దాంతో ఇంకా మంచిగా ఫ్రైడే రోజు కట్టుకోకుండా సాటర్డే రోజు దానికి కొంచెం మ్యాచింగ్ బ్లౌజ్ అట్లా కట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. చాలా సింపుల్గా చేసుకున్నాను, కానీ చాలా ప్రశాంతంగా అనిపించింది నాకు. మూడు ముగ్గురు ముత్తైదులకి నేను వాయినం ఇచ్చుకున్నాను. ఇంకా నైట్ అక్కడ మొత్తం మార్నింగ్ టైంలో మొత్తం క్లీన్ చేసుకొని ఈవినింగ్ టైము వెంకటేశ్వర స్వామిని మళ్ళీ సెల్ఫ్లో దేవుళ్ళు దేవుడి పటాల దగ్గర పెట్టుకొని అన్నీ మిగిలిన ఒత్తులన్నీ ఒకే దీపంలో ప్రమిదలో పెట్టేసి దీపం పెట్టుకున్నాను ఈవినింగ్ ఇట్లా. Okay okay friends, thank you for watching. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you.